కుటుంబాన్ని ఒక మంచి మార్గంలో నడిపించుకోవడానికి పవర్, శక్తి స్త్రీ. ఇంటికి దీపం ఇల్లాలు. ఇల్లాలు ఇంటికి దీపంగా ఉంటే నిజంగా ఆ ఇల్లు ఆనందమయంగా ఉంటుంది, ఆ ఇల్లు సమాధానకరంగా ఉంటుంది, ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డలు నిజంగా దైవ ఆశీర్వాదం, దైవ అనుగ్రహం పొందిన బిడ్డలుగా వర్ధిల్లుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, బైబిల్లో చాలామంది స్త్రీలు మరుగై ఉన్నారు. చాలామంది స్త్రీల పేర్లు బయటికి రాలేదు. ఎందుకో తెలుసా? ఆత్మీయ జీవితంలోనే కానీ కుటుంబ పరంగానే కానీ శ్రేష్టమైన అనుభవాలు కలిగిన వారు శ్రేష్టమైన జ్ఞాన సంపత్తితో కుటుంబాన్ని నడిపించుకున్నారు. మంచి దైవ జ్ఞానం కలిగి బ్రతికారు. కానీ వారి పేర్లు ఎందుకో దేవుడు వ్రాయడానికి ఇష్టపడలేదు. మరుగు చేయబడ్డానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. 5 రొట్టెలు 2 చిన్ని చేపలు ఇచ్చినటువంటి ఆ బిడ్డ పేరే లేదు. షూనేములో ఒక దైవజనుని యోగక్షేమాలన్నీ గమనించుకున్న ఆ పేరు లేనే లేదు బైబిల్లో. దేవుని బిడ్డ, ఎప్పుడైనా మన జీవితంలో మరుగుగా ఉండడం నేర్చుకుందాం. ఎంత మరుగుగా ఉంటే ఘనపరచబడడానికి, నన్ను హెచ్చించలేదే, నన్ను హెచ్చించాలి దైవజనులు, నలుగురిలో నా పేరు చెప్పాలి దైవజనుడు, నలుగురిలో నా పేరు చెప్పాలి దైవజనురాలు అని అనుకోకుండా ఉండడమే మరుగుపరచుకోవడం. దేవుని బిడ్డలారా, నరులు మనల్ని పొగిడినా పొగడకపోయినా, మనుషులు మనల్ని మంచి అన్నా అనకపోయినా, మనం చేసే ప్రతి పని పరలోకమందున్న దేవుడు చూస్తున్నారు. ఆ చూసే దేవుడు నిశ్చయంగా తగిన ప్రతిఫలాన్ని మనకిస్తారు. ఆయన హెచ్చించాలని అనుకున్నప్పుడు హెచ్చించేస్తారు. మనం మరుగ్గా ఉంటే ఆయన మనల్ని దీపంగా మార్చేస్తాడు. Praise the Lord.